ముందుగా ధర్మపురి పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ధర్మపురి మున్సిపాలిటీలో సాధారణ సమావేశం జర జరిగింది. ఈ సాధారణ సమావేశంలో మన ప్రభుత్వ శాసనసభ సభ్యుడైన ఎమ్మెల్యే శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మరియు విప్ అయినటువంటి ఆయన గత పదిహేను సంవత్సరాల నుంచి గడిచిన పదిహేను సంవత్సరాల నుంచి ఓడినా కూడా ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలను తెలుసుకోవడం జరిగింది. సో అందులో భాగంగానే ఇక్కడ ఉండేటువంటి ఏదైతే మన వెనకాల ఉన్న కూరగాయల బజార్ ఉందో ఆ బజార్లో ఉండేటువంటి మార్కెట్లో ఉండేటువంటి ప్రతినిత్యం అనుకునే అమ్ముకునేటువంటి చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారు మన లక్ష్మణ్ కుమార్ అన్న గారి దగ్గరికి వచ్చి ఆ వాళ్ళ యొక్క సమస్య అంటే మాకు ఈ రోజు ప్రతిరోజు వాళ్ళు అమ్ముకునేది కేవలము ఓ రెండు మూడు వందల రూపాయల కూరగాయలు అమ్ముకోవడం జరుగుతుంది. ఈ రెండు మూడు వందల రూపాయల కూరగాయలకు ప్రతినిత్యము ఇరవై రూపాయలు ఒక్కొక్కసారి ముప్పై రూపాయలు వసూలు చేయడం అనేటువంటిది భారంగా జరుగుతుందని మన లక్ష్మణ్ కుమార్ అన్న గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. సో ఆ వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తీసుకొని ఈ రోజు జరిగినటువంటి సాధారణ సమావేశంలో ఈ అంశాన్ని పెట్టడం జరిగింది. అంటే ఈ రోజు వారి మార్కెట్ ఏదైతే ఉందో దాన్ని మనము హామీ అంటే మినహాయించి మినహాయించి మిగతా ఏవైతే టెండర్స్ ఉన్నాయో అంటే సాటర్డే మార్కెట్ కావచ్చు, పార్కింగ్ కావచ్చు, మిగతా రూమ్స్ కావచ్చు, ఇట్లాంటి వాటి అన్నిటిని కూడా మనము టెండర్ పెట్టుకుందామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇటువంటి ఈ సందర్భం లోపల ఏం చేసిర్రు అంటే ఆయన మా గౌరవ శాసనసభ సభ్యుడైన లక్ష్మణ్ కుమార్ గారు పెట్టినటువంటి ఈ అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు అయినటువంటి వాళ్ళందరూ కూడా వ్యతిరేకించడం జరిగింది. పెడితే అన్నీ పెట్టండి, లేకపోతే అన్నీ తీసేయండి అంటూ తీవ్రంగా వ్యతిరేకించారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఆయన మన గౌరవ శాసనసభ్యుడు, ఆయనకు కనీస మర్యాదని ఇస్తూ మనం చర్చించుకుందామని కూడా అనలేదు. ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నామని చెప్పేసి తీవ్ర ఆరోపణలు చేయడం జరిగింది. సో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ప్రజలకు ప్రజలలోకి తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
ఏం కావాలి అసలు?
మేము ఏదైతే ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి రోజువారీ మార్కెట్ అమ్ముకునేటువంటి చిరు వ్యాపారులు అన్నగారి దగ్గరికి వచ్చి మాకు ఇది భారం అవుతుంది అంటే ఈ టెండర్ ప్రాసెస్ ఏదైతే డైలీ ట్వంటీ రూపీస్ కట్టడం ఉందో ఇది క్యాన్సిల్ చేయండి అని చెప్పేసి కోరడం జరిగింది. సో వాళ్ళ కోరికను మన్నించి లక్ష్మణ్ కుమార్ అన్నగారు ఈ రోజు కమిషనర్ గారి ద్వారా ఇక్కడ జనరల్ బాడీ మీటింగ్లో కౌన్సిల్ ఆమోదం కోసం పెట్టడం జరిగింది. ఈ మీటింగ్లో పెట్టడం జరిగినట్లయితే వీళ్ళు వ్యతిరేకించారు. మేమేమంటున్నామంటే దీన్ని ఈ ఒక్క చిన్నదాన్ని క్యాన్సిల్ చేయడం వల్ల వచ్చేది పెద్ద నష్టమేం కాదు అని చెప్పేసి అనుకుంటున్నాము. సో దీన్ని క్యాన్సిల్ చేస్తే కొంచెం వాళ్ళకి లాభంగా ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇదే విషయాన్ని కూడా మేము ప్రజలకు మనవి చేసుకుంటున్నాం. మేము దీన్ని డైలీ వసూలు చేయడం వద్దని చెప్తున్నాము, వాళ్ళేమో ఖచ్చితంగా కావాలి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇదే విషయాన్ని ప్రజలకు చెప్తున్నాం మేము. ఈ టెండర్
పెట్టాలనుకున్నాను అనుకో, ఒకవేళ కౌన్సిల్.
టెండర్ చెప్తే మేమేమైనా ఒక్కటే, మేము ఇక్కడ ఇక్కడ ఉండేటువంటి ధర్మపురి పట్టణ ప్రజలకు ఒకే ఒక విషయాన్ని మనవి చేయదలుచుకున్నాము. ఏంటి అని అంటే, ఒకవేళ టెండర్ పెట్టినట్లయితే దయచేసి ఎవ్వరు కూడా ఈ రోజు వారి మార్కెట్ టెండరు తీసుకోవడానికి రాకండి. ఎందుకంటే మీరు టెండర్ తీసుకున్నట్లయితే ప్రభుత్వం ద్వారా ఏదైనా జీవో రావచ్చు. సో అట్లా వచ్చినప్పుడు సందర్భంలో ఆ టెండర్ క్యాన్సిల్ కావచ్చు. అట్లాంటి సందర్భంలో నష్టపోయేది మీరే. కాబట్టి మేము మీకు చేసేటువంటి విజ్ఞప్తి ఏంటి అని అంటే, ఆ టెండర్కు దయచేసి ఎవ్వరు రాకూడదని చెప్పేసి మనవి చేసుకుంటున్నాం మీ మీడియా ద్వారా.